ఈరోజైతే ఒక కస్టమర్ సర్వీస్ కోసం కాల్ చేశారు. సో వెళ్ళి సర్వీస్ కంప్లీట్ చేసిన తర్వాత, మేము ఏసీ తీసుకొని ఫైవ్ ఇయర్స్ అయింది, ఇప్పటివరకు గ్యాస్ ఎప్పుడు ఫిల్ చేయలేదు, కరెంట్ బిల్ చాలా ఎక్కువ వస్తుంది, ఒకవేళ గ్యాస్ ఇష్యూ ఏదైనా ఉందేమో ఒకసారి చెక్ చేయండి అని చెప్పారు. సో ఒకసారి ఓపెన్ చేసి చెక్ చేసినప్పుడు చూస్తున్నారు కదా, మొత్తం ఎక్స్పైర్ అయిపోయిన గ్యాస్ అయితే ఆ క్వాలిటీ ఉందన్నమాట. సో దాన్ని కంప్లీట్గా జీరో చేసి ఫిల్ చేసాము. చాలా రిస్కీ సైట్ ఇది, ఎటువంటి సపోర్ట్ లేదు. జస్ట్ ఆ విండో ఓపెన్ చేసుకొని అవుట్డోర్ మీద కూర్చొని ఆ గ్యాస్ మొత్తం రిమూవ్ చేసి మళ్ళీ ఫ్రెష్గా ఫిల్ చేసాము. చూడండి, ఆ స్టాండ్ మీద బేస్ అయ్యే మొత్తం అవుట్డోర్ మీద కూర్చున్నాము. సో ఒకవేళ ఏసీ ఇన్స్టాల్ చేసినప్పుడు మీకు మంచి ప్రొవిజన్ ఉంటే మీకు అందుబాటులో ఉండేలా పెట్టుకోండి. అది క్లీనింగ్ కానీ ఇలా గ్యాస్ ఫిల్లింగ్ కానీ దేనికైనా కూడా ఈజీగా ఉంటుంది. సో అలాగే గ్యాస్ ఫిల్ చేసేటప్పుడు క్లియర్గా మీరు చూడొచ్చు, మనకి లిక్విడ్ ఫామ్లో అనేది కనిపిస్తుంది. సో ఇలా లిక్విడ్ ఫామ్లో ఉన్నప్పుడే మనం గ్యాస్ క్వాలిటీ చెక్ చేసినప్పుడు ప్యూర్ వైట్గా వస్తుంది. అది ఎలా వస్తుందని మీకు చివరిలో చూపిస్తాను, వేరే వీడియో అది. సో ఇలా అయితే రిస్కీ సైట్ కంటే కొంచెం మీకు కాపర్ పైప్ ఎక్స్ట్రా పడిన అయినా కూడా కొంచెం ఈజీగా ఉండేటట్టుగా మంచి ప్రొవిజన్లో పెట్టుకోండి వీలైతే. ఎందుకంటే మనకు దేనికైనా కూడా ఎటువంటి కంప్లైంట్ వచ్చినా చెక్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. అలాగే సర్వీస్ చేసినప్పుడు గ్యాస్ ఫిల్లింగ్ మాత్రం ఖచ్చితంగా ఒకసారి చెక్ చేసుకోండి. అవసరం క్వాలిటీ బాగుంటే అవసరం లేదు, లేకపోతే ఖచ్చితంగా ఫిల్ చేసుకోండి. కరెంట్ బిల్ అయితే చాలా తక్కువ వస్తుంది. చూసారు కదా, ఇది R twenty two gas. Pressure అనేది sixty fifty to sixty maintain చేయాలి. సో ఎగ్జాక్ట్గా సిక్స్టీ పెట్టాము. నెక్స్ట్ ఇది ఇంకొక కంప్లైంట్ అనమాట. ఇది సౌండ్ గమనించండి, అసలు ఎక్స్పైర్ అయిపోయినట్టు కూడా ఏమీ రాదు, ఇందులోంచి ఆ నురగలాగా అనేది రాదు, ఓన్లీ వేపర్ మాత్రమే వస్తుంది. ఒకసారి అబ్జర్వ్ చేయండి. సో ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా ఆ కండిషన్ అనేది ఉంటుంది. దాన్ని ఎక్స్పీరియన్స్ ఉన్న టెక్నీషియన్కే అర్థమవుతుంది. సో ఖచ్చితంగా సర్వీస్ చేసినప్పుడు ఒకసారి గ్యాస్ క్వాలిటీ ఎలా ఉందో చెక్ చేయమని చెప్పండి. పాడవకుండా ఉండే గ్యాస్ ఎలా ఉంటుందో చూడండి, ప్యూర్ వైట్గా వస్తుంది ఓపెన్ చేసి చెక్ చేసినప్పుడు. అదే ఎక్స్పైర్ అయిపోతే అది ఎల్లో కలర్లోకి మారుతుంది. సో ఈ విధంగాన చూడండి నురగల్లాగా. సో దీన్ని బట్టి మీరు చెక్ చేసుకోవాలి. ఇలాంటి వీడియోస్ కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని ఫాలో చేయండి.